నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిజమైన ప్రేమలో ఉన్న సైకాలజీ ఫ్యాక్ట్స్ గురించి మరికొన్ని విషయాలు మనం ఈరోజు తెలుసుకుందాం. ఈ సైకాలజీ ఫ్యాక్ట్స్ మీ ప్రేమకు చాలా అవసరమవుతాయి. ఫ్రెండ్స్, మీకు తెలుసా, సైకాలజీ ప్రకారం మీ మనసులో ఉన్న ప్రేమను అవతల వ్యక్తికి మీరు చెప్పకుండానే లేదా కాంటాక్ట్ చేయకుండా మీ మనసులోని మాటను వాళ్ళకు పంపించొచ్చని. ఈరోజు ఈ వీడియో ద్వారా మీరు నిజంగా ప్రేమించిన వాళ్లకు ఎటువంటి కాంటాక్ట్ లేకుండా మీ మనసులోని మాటను ఎలా వాళ్ళ వద్దకు పంపించొచ్చో మీకు తెలియజేస్తాను. మిమ్మల్ని ఇగ్నోర్ చేసిన వాళ్ళను కూడా మీ వైపుకు ఎలా తిప్పుకోవచ్చో మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. కానీ ఈ వీడియోను లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ వన్, నీ ప్రవర్తన ద్వారా నీ పార్ట్నర్కి కోపం వచ్చినా కూడా నీతో మాట్లాడలేకుండా ఉండలేకపోతారో అర్థం చేసుకోండి. వాళ్ళకంటే అధికంగా మిమ్మల్ని ఎవ్వరూ ప్రేమించలేరు అని. ఫ్యాక్ట్ నెంబర్ టూ, సైకాలజీ చెప్తుంది అబ్బాయిలకు అసలు ఇష్టం ఉండదంట తన పార్ట్నర్ మరొకరితో మాట్లాడటం. ఇది అనుమానం కాదు, ఎందుకంటే వాళ్లకు పార్ట్నర్ మీద అంత శ్రద్ధ ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, సైకాలజీ చెప్తుంది అందం, పర్సనాలిటీ, పెద్దవారా చిన్నవారా, ఆస్తివంతులా అంతస్తుందా అనేవి చూడరంట. ఎప్పుడైనా ఎవరితోనైనా ప్రేమ కలగచ్చంట. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, అప్పుడప్పుడు ఆ మనిషి నిన్ను ఏడిపిస్తున్నా సరే ఆ మనిషి సంతోషం కోసం నువ్వేమన్నా చేయడానికి రెడీగా ఉంటావు. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, ఎవరికైతే నీ అవసరం ఉందో నీతో కలిసి ఉండడానికి వాళ్ళ దగ్గర చాలా కారణాలు ఉంచుకుంటారు. ఎవరికైతే నీ అవసరం ఉండదో వాళ్ళు దూరం అవడానికి వెయ్యి కారణాలు చెప్తారు. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్, సైకాలజీ ప్రకారం అమ్మాయిలకు అబ్బాయి విషయంలో ఎటువంటి చెడు కనపడకపోతే అతన్ని ఆమె నిజమైన మనసుతో ప్రేమిస్తుందంట. ఫ్యాక్ట్ నెంబర్ సెవెన్, బంధం యొక్క అంతం ఎప్పుడవుతుందంటే ఒకరి మీద ఉన్న ప్రేమ, బాధ్యత హద్దులు దాటి మరొకరికి బరువుగా ఉంటే అక్కడ బంధం అంతమయ్యే అవకాశం ఉంది. ఫ్యాక్ట్ నెంబర్ ఎయిట్, సైకాలజీ ప్రకారం ఏ మనిషి అయినా నిన్ను మనస్ఫూర్తిగా ఇష్టపడుతుంటే కేవలం నీ మాటల యొక్క శబ్దంతోనే సంతోషపడతారు. నువ్వు ఎదురుగా రాగానే వాళ్ళు కంగారు పడిపోతూ ఉంటారంట. ఫ్యాక్ట్ నెంబర్ నైన్, కొంతమంది మిమ్మల్ని రిజెక్ట్ చేశారంటే సంతోషపడండి, ఎందుకంటే ఆ మనిషి యథార్థవంతుడు అని. ఎందుకంటే వాళ్ళకి ఎదుటి మనిషి యొక్క మనసుతో ఆడుకునే గుణం లేదని గుర్తుంచుకోండి. ఇలా ఎవరికైనా జరిగి ఉంటే కామెంట్ చేయండి. ఫ్యాక్ట్ నెంబర్ టెన్, సైకాలజీ ప్రకారం ఎవరితోనైనా వన్ సైడ్ లవ్లో హద్దులు మీరి ప్రేమిస్తుంటే మీ మానసిక పరిస్థితి పిచ్చితనంగా మారుతుందని గుర్తుంచుకోండి.
ఫ్యాక్ట్ నెంబర్ లెవెన్, సైకాలజీ చెప్తుంది, మీరు ఎవరినైతే ప్రేమిస్తున్నారో వాళ్ళు కూడా మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారా లేదా అని తెలుసుకోవాలనిపిస్తుందా? మీరు కొన్ని రోజులు దూరంగా ఉండి చూడండి, మీరు అర్థం చేసుకుంటారు వాళ్ళకి మీ మీద ఎంత ధ్యాస ఉందో, ఎంత ప్రేమ ఉందోనని. ఫ్యాక్ట్ నెంబర్ ట్వెల్వ్, ఒకవేళ నీ మనసుకు నచ్చిన మనిషి దొరికితే అన్ని చోట్ల సంతోషంగా ఉంటుంది, నువ్వు పూరి గుడిసెలో ఉన్నా లేదా బంగ్లాలో ఉన్నా. ఫ్యాక్ట్ నెంబర్ థర్టీన్, సైకాలజీ చెప్తుంది, అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఏదైనా స్పెషల్ రోజున గిఫ్ట్ ఇస్తే ఇచ్చిన గిఫ్ట్నే యూజ్ చేస్తుంటే గిఫ్ట్ తీసుకున్న వాళ్ళకి నీ మీద నిజమైన ప్రేమ ఉందని గుర్తుంచుకోండి. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్టీన్, అక్కడ చాలామంది ఉన్న ఎటువంటి కారణం లేకపోయినప్పటికీ ఆ వ్యక్తి మీదే ఎందుకు అట్రాక్ట్ అవటం జరుగుతుంది? ఇలా ఎప్పుడైనా మీకు జరిగిందా? కామెంట్ చేయండి. ఫ్యాక్ట్ నెంబర్ ఫిఫ్టీన్, ఆశ్చర్యమైన విషయం ఏంటంటే నిజమైన ప్రేమలో పెళ్లికి ముందు వాళ్ళతో ఫిజికల్ రిలేషన్షిప్ ఉండదు. పెళ్లికి ముందు ఫిజికల్ రిలేషన్షిప్లో నిజమైన ప్రేమ ఉండదని గుర్తుంచుకోండి. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్టీన్, ఈ మాట కొంచెం కఠినంగానే ఉంటుంది. ఎవరి దగ్గరైతే ఇవ్వడానికి ప్రేమ తప్ప మరేమీ లేదో వాళ్ళకి జీవితాంతం బాధ తప్ప ఇంకేమీ ఉండదు. అన్నీ లభిస్తాయి అనుకోవడం పొరపాటు. కొంతమంది కొన్నిటిని పొందుకోలేక చివరి శ్వాస వరకు బాధపడుతూనే ఉంటారు. ఫ్యాక్ట్ నెంబర్ సెవెంటీన్, ఎవరినైతే ప్రేమిస్తావో వాళ్ళకు సమయం మొత్తం ఇవ్వకుండా కొంచెం కొంచెంగా ఇగ్నోర్ చెయ్యి, నీ మీద ఎక్కువ ఆకర్షణ కలుగుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ ఎయిటీన్, ఎవరికైనా అలవాటు పడడం ఎక్కువ సమయం పట్టదు, కానీ ఆ అలవాటును మానటానికి చాలా సమయం పడుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ నైన్టీన్, సైకాలజీ ప్రకారం మీరు ఒక వ్యక్తి యొక్క తప్పులను ఎప్పుడూ క్షమిస్తూ ఉంటే ఆ వ్యక్తి లోపల మీకు మర్యాద ఇవ్వడు. ఫ్యాక్ట్ నెంబర్ ట్వంటీ, వదిలిపెట్టడానికి లక్ష కారణాలున్నప్పటికీ ఉండిపోవడానికి ఒక్క కారణం వెతుకుతూ ఉంటారే, అదే ప్రేమంటే. Fact number twenty one, psychology ప్రకారం అమ్మాయిలు తమ భావనలను దాచిపెట్టలేరు. అమ్మాయిలు ఎప్పుడైతే దుఃఖంలో ఉన్నప్పుడు ఒంటరిగా ఉండడం, తక్కువగా మాట్లాడటానికి ఇష్టపడతారు. ఫ్యాక్ట్ నెంబర్ ట్వంటీ టూ, ఒక అమ్మాయి ఎంత అర్థం చేసుకునేదైనా సరే ఒక అబ్బాయి బాధను మాత్రం అర్థం చేసుకోలేదు. ఫ్యాక్ట్ నెంబర్ ట్వంటీ త్రీ, నీ చిరునవ్వుతో కూడిన ముఖం మేకప్ వేసుకున్న ముఖం కంటే కూడా సెవెంటీ పర్సెంట్ చాలా అందంగా ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ ట్వంటీ ఫోర్, చిన్నపిల్లల కళ్ళ నుండి వచ్చే కన్నీళ్లు, ప్రేమలో వచ్చే కన్నీళ్లు రెండు ఒకేలాగా ఉంటాయి. రెండిటికీ తెలుసు బాధ ఎక్కడి నుండి వస్తుందో, కానీ రెండూ చెప్పలేకపోతాయి. ఒక మంచి జీవితం జీవించాలంటే దీన్ని ఒప్పుకోవాల్సిందే, అన్నీ అందరికీ దొరకవని.
Fact number twenty five, కన్నీళ్ళు ఎప్పుడు రావంటే మనం ఎవరినైనా గుర్తు చేసుకున్నప్పుడు. కన్నీళ్ళు ఎప్పుడొస్తాయంటే మనం ఎవరినైనా గుర్తు చేసుకోకూడదు అనుకున్నప్పుడు. ఫ్యాక్ట్ నెంబర్ ట్వంటీ సిక్స్, మనసుతో కూడిన బంధం కూడా విచిత్రమైనది. నిజమైన మనసుతో బంధం కలిగి ఉన్నవాళ్లే ఎక్కువగా ఏడుస్తారు. ఫ్యాక్ట్ నెంబర్ ట్వంటీ సెవెన్, మనం ఎప్పటి వరకు ముఖ్యమైన వాళ్ళు అవుతాము అంటే వాళ్లకు మరొకరు దొరకనంత వరకు. ఫ్యాక్ట్ నెంబర్ ట్వంటీ ఎయిట్, ఇతరుల మీద ఆధారపడి ఉండేవాళ్ళు ఎప్పటికీ సంతోషంగా ఉండలేరు. అందుకే నీకు నువ్వుగా ప్రయత్నించి సాధించు. Fact number twenty nine, psychology ప్రకారం తక్కువగా మాట్లాడేవాళ్ళు, అలాగే కేవలం అడిగిన దానికే సమాధానం చెప్పేవాళ్ళు తన రహస్యాలను దాచడంలో ఎక్స్పర్ట్ అవుతాడు. ఫ్యాక్ట్ నెంబర్ థర్టీ, సైకాలజీ చెప్తుంది, ఒకవేళ నువ్వు ఎవరినైనా ఇష్టపడుతుంటే వాళ్ళు నీతో మాట్లాడి నీకు తెలియకుండానే వాళ్ళు ఫీలుకు లోనవుతారు. ఫ్యాక్ట్ నెంబర్ థర్టీ వన్, ఎప్పుడూ నీ ప్రేమను ఇతరుల ప్రేమతో సరిపోల్చుకోకు. ప్రేమించే విధానంలో మనిషికి మనిషికి తేడా ఉంటుందని గుర్తుంచుకో. Fact number thirty two, psychology ప్రకారం ప్రేమిస్తున్న వాళ్ళు మీరు ఏ వ్యక్తి మీదైతే ఆలోచనలు చేసి వాళ్ళ గురించి తెలుసుకుంటారో అలాగే వాళ్ళు కూడా నీ గురించి ఆలోచిస్తూ ఉంటారని గుర్తుంచుకో. ఫ్యాక్ట్ నెంబర్ థర్టీ త్రీ, ప్రేమ కేవలం I love you చెప్పగానే పుట్టదు. ఒకరి ఫీలింగ్స్ను ఒకరు అర్థం చేసుకోవాలి. అలాగే రిలేషన్షిప్లోకి వెళ్ళాలంటే కొన్నిసార్లు రిలేషన్షిప్ను కాపాడుకోవడం కోసం సారీ కూడా చెప్పాల్సి వస్తుంది. Fact number thirty four, psychology ప్రకారం ఎవరికైతే నలుపు రంగు మీద ఇష్టం ఎక్కువగా ఉంటుందో వాళ్ళ దగ్గర మోస్ట్ బ్యూటిఫుల్ మైండ్ ఉంటుంది. Fact number thirty five, psychology ప్రకారం అబ్బాయిలకు అనుకున్న దానికంటే చాలా అందమైన అమ్మాయి పడిందంటే ఎక్కువగా అబ్బాయికి ఇదే అనిపిస్తుంది, వేరే అబ్బాయి వచ్చి పట్టుకుపోతాడేమోనని. Fact number thirty six, psychology ప్రకారం ఎవరైతే ఏడుస్తూ ఏడుస్తూ అన్ని విషయాలు చెప్పేస్తారో వాళ్ళు నిజమైన వాళ్ళు అవుతారు. ఏడుపు మనిషిని నిజం చెప్పమని బలవంతం చేస్తుంది. Fact number thirty seven, psychology ప్రకారం కొన్నిసార్లు మాటల్లో మాటల్లో కన్నీళ్లు వస్తుంటాయే, వాళ్ళు నిజమైన స్వచ్ఛమైన మనసు కలిగిన వాళ్ళు. Fact number thirty eight, psychology ప్రకారం ఎప్పుడైతే ఒక వ్యక్తి మీద అవసరానికి మించి అధికారాన్ని చూపెడుతుంటావో ఆ వ్యక్తి నిదానంగా నిదానంగా నిన్ను లెక్క చేయడం మానేస్తాడు. ఫ్యాక్ట్ నెంబర్ థర్టీ నైన్, మంచి అమ్మాయిలకు చెడ్డ అబ్బాయిలపైనే ఎక్కువగా ప్రేమ కలుగుతుంది. మంచి అబ్బాయిలను కొన్నిసార్లు రిజెక్ట్ చేస్తుంటారు. ఇది psychological fact.
Fact number forty, psychology ప్రకారం మొదటి ప్రేమ నిజమైనది అవుతుంది. అయినప్పటికీ మొదటి లవ్ స్టోరీ సక్సెస్ అవ్వదు. ఫ్యాక్ట్ నెంబర్ ఫార్టీ వన్, అబ్బాయిలను ఎప్పుడూ మనస్ఫూర్తిగా ఇష్టమైన అమ్మాయిలే మోసం చేస్తారు. ఫ్యాక్ట్ నెంబర్ ఫార్టీ టూ, ఈరోజు నువ్వు లవ్లో పడి మొదటి రిప్లైకు ఎంత నవ్వుతావో రేపు అదే మనిషి నిన్ను ఇగ్నోర్ చేసి చాలా ఏడిపిస్తాడు. Fact number forty three, ninety percent అమ్మాయిలు ఈ ప్రపంచంలో ఇలానే ఉన్నారు. ప్రేమిస్తారు కానీ ప్రేమను చూపించడం తెలీదు, చెప్పడం తెలీదు. ఫ్యాక్ట్ నెంబర్ ఫార్టీ ఫోర్, ప్రపంచంలో చాలామంది ఉన్నారు కానీ ఒక వ్యక్తి కోసమే ఏడుపు వస్తుంటే దాన్నే ప్రేమంటారు. ఫ్యాక్ట్ నెంబర్ ఫార్టీ ఫైవ్, ప్రేమకు మొదటి గుర్తు ఏదైనప్పటికీ చివరి ఆఖరి గుర్తు మాత్రం కన్నీళ్ళే అవుతాయి. ఫ్యాక్ట్ నెంబర్ ఫార్టీ సిక్స్, ఒక అమ్మాయి ప్రేమకు ఎంత శక్తి ఉందంటే ఆడుతూ పాడుతూ తిరిగే ఒక అబ్బాయిని బ్రతికుండగానే శవంగా మార్చగలదు. Fact number forty seven, psychology ప్రకారం చాలామంది ఇలా అనుకుంటారు, రిలేషన్షిప్లో చాలా మస్తీ మజా రొమాన్స్ ఉంటాయని. కానీ నిజమేంటంటే ప్రేమలో చాలా బాధ, నొప్పి, కన్నీళ్లు ఉంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ ఫార్టీ ఎయిట్, కొంతమంది నిన్ను కొంతవరకే ప్రేమిస్తారు, నిన్ను ఉపయోగించుకునేంత వరకు. ఎప్పుడైతే వాళ్ళ అవసరం తీరిపోతుందో అప్పుడే ఆ ప్రేమ అంతటితో ముగిసిపోతుంది. Fact number forty nine, psychology ప్రకారం ప్రతి అమ్మాయి ఒక చిన్న పిల్లలా వ్యవహరిస్తుంది అతను తోడుగా ఉన్నప్పుడు, అతన్ని నిజంగా ప్రేమిస్తున్నప్పుడు. ఫ్యాక్ట్ నెంబర్ ఫిఫ్టీ, సైకాలజీ చెప్తుంది, ఎప్పుడైతే ప్రతి మాట నీతో షేర్ చేస్తుందో అర్థం చేసుకో, నిన్ను తనకంటే ఎక్కువగా నమ్ముతుందని. Fact number fifty one, psychology చెప్తుంది, నేను ఎప్పుడూ ప్రేమలో పడను అన్నవాళ్ళు ఎప్పుడైతే ప్రేమలో పడతారో వాళ్ళు ఆ వ్యక్తిని విడిచి అస్సలు ఉండలేరు. ఫ్యాక్ట్ నెంబర్ ఫిఫ్టీ టూ, నిజమైన ప్రేమలో మరలా తిరిగి రావడం అనేది జరుగుతుంది. ఒకవేళ నీ పార్ట్నర్ తిరిగి రాకపోతే అర్థం చేసుకోండి, వాళ్ళు నీ నిజమైన ప్రేమకు హక్కుదారులు కారు అని. ఫ్యాక్ట్ నెంబర్ ఫిఫ్టీ త్రీ, ఎవరైతే నీ నుండి సమయాన్ని తప్ప మరేమీ ఆశించట్లేదో అర్థం చేసుకో, వాళ్ళు తప్ప నిన్ను ఎవరూ అంతగా ప్రేమించరని. Fact number fifty four, psychology చెప్తుంది, చెట్లు పొదలు వద్ద ఉంటే ఒత్తిడి తగ్గుతుందని, ఆలోచనలు కూడా పాజిటివ్గా ఉంటాయని. సైకాలజీ ప్రకారం ఏ వ్యక్తి అయితే ఎక్కువగా తలదిండును పక్కన పెట్టుకొని నిద్రపోతాడో ఆ వ్యక్తి చాలా ఎక్కువగా ఒంటరితనాన్ని ఫీల్ అవుతున్నాడని అర్థం. Fact number fifty six, psychology చెప్తుంది, ఎవరికైతే ఇతరులను క్షమించే గుణం ఉంటుందో వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. ఎందుకంటే మనం ఇతరులను క్షమించినప్పుడు మన స్ట్రెస్ తగ్గుతుంది.
ఈ వీడియో ద్వారా నేను మీకు తెలియజేసేది ఏంటంటే, ప్రేమలో ఇగ్నోర్ చేస్తే వెనకపట్టం, అసహ్యంగా ప్రవర్తించడం, పిచ్చివాడవడం కాదు. నీ లైఫ్ను ఇంకా బాగు చేసుకోవడం మొదలుపెట్టు. నీ పర్సనాలిటీని డెవలప్ చేసుకో. నడకలో, డ్రెస్సింగ్లో, మాటల్లో మార్పు తెచ్చుకో. కొత్త స్కిల్స్ను నేర్చుకో. దాని తర్వాత నేను ఇంకా చెప్పనక్కర్లేదనుకుంటా నీ లైఫ్ ఎలా ఉంటుందో. విన్నారు కదా. మళ్ళీ ఇంకొన్ని మంచి మాటలతో నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.